హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Dssdharmavaram. ఇప్పుడు మీరు చూస్తున్నది ధర్మవరం శ్రీ కోదండరామస్వామి దేవాలయంలో శ్రీరామనవమి సందర్భంగా అక్కడ జరిగిన పూజా కార్యక్రమాల ఫుల్ వీడియో ఇది. ఎవరు కూడా స్కిప్ చేయకుండా చూడండి. స్వామివారి కళ్యాణం, అక్కడ జరిగిన హోమాలు మొత్తం మొదలగునవి టోటల్ అక్కడ జరిగిన పూజా కార్యక్రమాల ఫుల్ వీడియో ఈ వీడియోలో ఉన్నది. స్కిప్ చేయకుండా చూడాలని మనవి. ఇప్పుడు మీరు చూస్తున్నది స్వామివారు నవగ్రహ కలశ స్థాపనకి చేయడానికి స్వామివారు రెడీ చేసుకుంటున్నారు అన్నమాట. ఇదిగోండి చూస్తున్నారు కదా, కలశ స్థాపన ఆల్మోస్ట్ రెడీ అవ్వడానికి వచ్చింది. కలశ స్థాపన రెడీ అయిన తర్వాత మొత్తం ఇప్పుడు స్వామివారు చెమ్ము ఇలాగ పెట్టి మొత్తం అంతా టోటల్ రెడీ చేసేసారు. చూడండి, ఇదిగోండి కలశ స్థాపన ప్రోగ్రామ్ అయిపోయింది. అది అయిపోయిన తర్వాత మళ్ళీ బయటకు వస్తే అక్కడ ఉన్న వినాయకునికి, నాగులకి బాగా అక్కడికి వచ్చిన ఆడవాళ్ళు పసుపు పూసి బాగా బొట్లు పెట్టారు. బాగా అనిపించి వీడియో కూడా తీశాను అక్కడ. ఇదిను ఇంకా అక్కడ ధ్వజస్తంభం కూడా ఎలా ఉందో చూపిస్తాను చూడండి. మొత్తానికి మాత్రం అక్కడ ఉన్న మహిళలు కూడా చాలా బాగా ఉత్సాహంగా పాల్గొని ఇంతగా కార్యక్రమం అయితే చాలా బాగా విజయవంతం చేశారు. ఇదిగోండి చూస్తున్నారు కదా, ధ్వజస్తంభం కూడా బాగా రెడీ చేశారు. ఇదిగోండి కలశ స్థాపన మొత్తం ఈ ప్రోగ్రామ్ అయిపోయాక అక్కడికి పూలు తేవడం జరిగింది. అక్కడ పూలు కూడా మొత్తం అక్కడ ఉన్న మహిళలంతా కూడా వచ్చి చూడండి, చూస్తున్నారు కదా, వచ్చి వారంతా కూడా పూలు కట్టడం జరిగినది. అంతేకాకుండా మీరంతా కూడా అంబలం అనేది వినే ఉంటారు కదా, అంబలంతో ఈ శ్రీరామనవమి సందర్భంగా స్వామివారికి ఆ కోదండరామస్వామికి కూడా కట్టించడం జరిగినది. ఈ అంబలం అంటే ఆల్మోస్ట్ మీ అందరికీ తెలిసే ఉంటుంది. అయ్యప్ప స్వామి పూజకి కట్టిస్తూ ఉంటారు అన్నమాట చాలామంది ఆల్మోస్ట్. ఇది కూడా ఈ శ్రీరామనవమి సందర్భంగా మా ధర్మవరం రాజేంద్రనగర్ శ్రీ కోదండరామస్వామి దేవాలయంలో ఆ రామస్వామికి అంబలం కట్టించడం జరిగినది.
ఈ అంబలం కట్టడానికి వచ్చినది తిరుపాలన్న వారి బృందం. వారి బృందానికి కూడా చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నారు శ్రీ కోదండరామస్వామి దేవస్థానం కమిటీ సభ్యులు. చాలా చాలా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నారు. అంతేకాకుండా ఇంకొక చిన్న విషయం అందరికీ, ఈ అన్నవారు ఈ టెంపుల్ అనే కాదు, ఏ టెంపుల్కైనా కానీ మీరు మెటీరియల్ తెచ్చుకుంటే అన్న వాళ్ళు వచ్చి ఫ్రీగా సర్వీస్ చేస్తారు. అంటే ఈ అంబలానికి ఏమేం మెటీరియల్ కావాలో ఇప్పుడు మీకు టోటల్ ఫుల్ రెడీ అయ్యాక పెడతాను ఒక పిక్ చూడండి. అంబలం అంటే ఎలాగా ఉంటుంది ఆల్మోస్ట్ తెలిసే ఉంటుంది.
తెలియని వారి కోసం ఒక పిక్కు కూడా పెడతాను. ఇలాగ అంబలం తయారు చేయడానికి కావాల్సిన మెటీరియల్ తెచ్చిస్తే అన్న వాళ్ళు వచ్చి మీకు ఉచితంగా అంబలం కట్టించడం జరుగుతున్నది. ఇదిగోండి చూస్తున్నారు కదా, అంబలంలో చాలా మోడల్స్ ఉన్నాయి. అన్నవారు అక్కడ ఉన్న గుడిని బట్టి, అక్కడ ఉన్న మెటీరియల్ బట్టి అక్కడ అంబలం కట్టడం జరుగుతున్నది. ఇదిగోండి అక్కడికి వచ్చి
తిరుపాలన్న వారి బృందానికి
చాలా చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నారు శ్రీ కోదండరామస్వామి దేవాలయం కమిటీ సభ్యులు. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఆల్మోస్ట్ ఇప్పటికీ ఫిఫ్టీ పర్సెంట్ ఇదిగోండి ఇప్పటికి నైంటీ పర్సెంట్ కంప్లీట్ అయింది. ఫుల్ కంప్లీట్ అయ్యాక కూడా మీకు ఈ వీడియో అండ్ పిక్స్ పెడతాను, చూడండి. ఇలాగ ఎవరైనా మీ యొక్క ఇళ్ళల్లో కానీ మీ దగ్గర ఉన్న గుళ్ళల్లో కానీ పూజా కార్యక్రమాలు ఏవైనా అంబలం కట్టించాలనుకుంటే కుమార్ అన్న బృందాన్ని సంప్రదించవలసిందిగా మనవి. ఆ అంబలంకు కావాల్సిన మెటీరియల్ తెచ్చివ్వాల్సి ఉంటుంది. మీరు అక్కడ చూసుకున్నట్టయితే చుట్టూ కట్టడాన్ని
తిరుపాలన్న ఒకతూరు చూపించడం జరిగినది. నేను ట్రై చేశా.
ట్రై చేద్దామని నేను కూడా ట్రై చేశాను. చిలక చాలా బాగా వచ్చింది చూడండి. ట్రై చేస్తున్నాను, అది కంప్లీట్ అయ్యాక సక్సెస్ అవుతుందో లేదో చూద్దాం. ఇదిగోండి ఫ్రెండ్స్, చూసారు కదా, నేను కూడా చిలక ఎలా చేయాలని నేను చేసుకున్నాను. ఇదిగోండి చూసారు కదా.
ఇదిగోండి చూస్తున్నారు కదా, తిరుపాలన్న నేర్పించారు మాకి. మేము మా ఫ్రెండ్స్ అంతా కలిపి గుడి మొత్తం కట్టాము. తిరుపాలన్నకి మాకు నేర్పించినందుకు చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Thank you. ఇదిగోండి ఈ పిక్ చూస్తున్నారు కదా, వీరే మన తిరుపాలన్న బృందం. ఇదిగోండి చూస్తున్నారు కదా, పూర్తిగా రెడీ అయిన అంబలం. ఇలాగా ఏ టెంపుల్కైనా వచ్చి కుమారన్న బృందం వచ్చి మీరు మెటీరియల్ తెచ్చిస్తే సేవ చేయబడును అని తెలిపారు. మీరు ఎవరైనా టెంపుల్స్కి ఇలాగా చేయాలనుకుంటే ఈ వీడియో కింద కామెంట్ చేయండి, అన్న నెంబర్ ఇస్తాను, రెడీ చేయొచ్చు. ఇదిగోండి ఇంకా రెడీ అయినాక మరుసటి రోజు సీతమ్మని రాముల వాళ్ళని కళ్యాణానికి రెడీ చేస్తున్నారు తిరుపతయ్య బృందం. వీళ్ళంతా కడుతున్నారు చూస్తున్నారు, కళ్యాణ దుస్తులు కడుతున్నారు. సీతమ్మ కట్టేది అయిపోయింది, రాముల వారికి కడుతున్నారు. ఇకంతా రెడీ అయ్యాక నెక్స్ట్ కళ్యాణ మహోత్సవంకి స్టార్ట్ అవుతుంది. ఇదిగోండి ఇంకా చూడండి పూర్తి అయిపోయింది. పిక్ కూడా పెడతాను. మా అక్క బావ ఇద్దరు రెడీ అయ్యారు. ఇదిగోండి చూడండి, చూస్తున్నారు కదా ఎంత బాగున్నారు చూడండి ముచ్చటగా. ఇంకా అది అయిపోయాక హోమం స్టార్ట్ అయింది. ఈ సంవత్సరం కళ్యాణానికి రెండు జంటలే కూర్చోవడం జరిగినది. ఒకటి పోల మంజు ఫ్యామిలీ, ఇంకొకటి చింత లచ్చి ఫ్యామిలీ. ఈ రెండు ఫ్యామిలీలు కళ్యాణానికి కూర్చోవడం జరిగినది. అక్కడ వాళ్ళిద్దరూ రెడీ అయ్యాక సీతారాములు ఇక్కడ హోమం స్టార్ట్ అయింది. ఈ హోమం అయిపోయాక కళ్యాణం కూడా స్టార్ట్ అవుతుంది. చూడండి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
ఇదిగోండి మీరు చూశారు కదా, ఫస్ట్ రామాయణ ఎత్తుకొని పోయారు, సెకండ్ సీతమ్మని ఎత్తుకొని వెళ్తున్నారు కళ్యాణ మండపం దగ్గరికి. అక్కడికి వెళ్ళాక వాళ్ళిద్దరిని స్టేజ్ మీదకి తోలుకుంటారు చూడండి. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఆ సీతారాముల ఇద్దరిని స్టేజ్ మీద ఎదురు బెదురు పెట్టడం జరిగినది. నెక్స్ట్ ఇంకా జీలకర్ర బెల్ల కార్యక్రమం స్టార్ట్ అవుతుంది చూడండి. ఇదిగోండి చూస్తున్నారు కదా, జీలకర్ర బెల్లం కార్యక్రమం స్టార్ట్ అవుతూ ఉంది. జీలకర్ర బెల్లం అయిపోయిన తర్వాత నెక్స్ట్ కంకణధారణ జరుగుతుంది చూడండి.
కళ్యాణం రమణీయ కోమలకరం రాజోక్షసారోపణం భాగ్యానంద సకుగుణం మాంగళ్య సూయాయుతం సీతారామయో వివాహ సమయే దేయాయుధం మంగళం వివాహ సమయే దేయాయుధం మంగళం సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన.
ఇక ముహూర్ ముహూర్త సమయం రానే వచ్చిందని మాంగళ్యధారణ మహోత్సవం జరుగుతుంది చూడండి. మీ కన్నులారా తిలకించండి ఆ సీతారాముల కళ్యాణం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. మాంగళ్య ధారణ అయిపోయిన తర్వాత అక్కడికి వచ్చిన భక్తులంతా కూడా వచ్చి స్వామివారికి పాదాల దగ్గర అక్షంతలు వేసి స్వామివారి ఆశీర్వాదం తీసుకోన తీసుకోనడం జరిగినది. చూస్తున్నారు కదా, ఈ సంవత్సరం చాలా కన్నుల పండుగగా ఆ సీతారాముల కళ్యాణం జరిగినది. జయ శ్రీరామ్, జై జై శ్రీరామ్. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Dssdharmavaram. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న గంట సింబల్ కొట్టి అందులో ఆల్ అని దాన్ని సెలెక్ట్ చేసుకోవాలని కోరుతున్నా. నేను మీ Dssdharmavaram.